అద్భుతమైన music, first of all photography కూడా బాగుంది. తర్వాత మన కేఎల్ ప్రవీణ్ అనుకుంటా ఆయన ఎడిటర్, ఒక్క లాగ్ లేదు, ఫంటాస్టిక్ గా ఎడిట్ చేశాడు మూవీ అంతా. సో ఆ మూడు చాలా హైలైట్స్. ఇవి కాకుండా ఈ సినిమాలో మోస్ట్ ఇంపార్టెంట్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇనీషియల్ మూవీస్ లో తొలి ప్రేమ లేకపోతే బద్రి ఎంత పవర్ఫుల్ గా ఉన్నాడో మళ్ళీ ఈ సినిమాలో అంత పవర్ఫుల్ గా ఉన్నాడు. అద్భుతంగా చేశాడు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా ఈ సినిమాలో నిధి అగర్వాల్ కూడా చాలా అందంగా ఉంది. ఎస్పెషల్లీ సెట్ వర్క్ చాలా బాగుంది. But film graph first half నుంచి ఫైనల్ వరకు నార్మల్ గా ఉంది, మరి ఎక్కడ హై పిచ్ వెళ్ళలేదు. అక్కడక్కడ కొన్ని హై సీన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ ఐస్ తో లైన్ కంట్రోల్ చేసే సీన్లు కానీ, ఒక తోడేలతో మాట్లాడే సీన్లు కానీ, ఆయన ఐస్ లో ఎంత శక్తి ఉంటుందో, ఎంత పవర్ ఉంటుందో మనం ఫీల్ అవ్వచ్చు. అసలు పవన్ కళ్యాణ్ అంటే మనకి ఎందుకు అంత అభిమానం, ఎందుకు అంత ఇలా చూడండి ఎంత మంది జనం వస్తున్నారు. నిన్న నేను సూపర్ మ్యాన్, అంతకు ముందు జురాసిక్ పార్క్ సినిమాకి థియేటర్లో పది మంది ఇరవై మంది ఉన్నారు. ఇవాళ ఈ సినిమా ఏముందని మూడు నాలుగేళ్ల నుంచి నలుగుతున్న సినిమా సినిమా థియేటర్లో రిలీజ్ అయితే ఉప్పెన్లా జనం వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఆ పవన్ కళ్యాణ్ శక్తిని చూడడానికి, ఆ పవన్ కళ్యాణ్ అంటే ఉండే అభిమానం. సో నేను కూడా ఒక ఒక సినిమా ఫ్యాన్. నేను యాక్చువల్గా వేరే అల్లు అర్జున్ గారి ఫ్యాన్ని, బట్ పవన్ కళ్యాణ్ అంటే అందరికీ అభిమానం. సో ఎందుకంటే ఆయనలో ఒక నిజాయితీ ఉంది. రాజకీయాలు కావచ్చు, సినిమా కావచ్చు, ఎంత అద్భుతంగా చేశాడు, ఎంత నిజాయితీగా చేశాడు. లాస్ట్ లో ఆయన కొరియోగ్రాఫ్ చేసిన ఫైట్స్ కానీ ఆడి బాడీ లాంగ్వేజ్ చూస్తే నాకు ఆ ఖుషిలో ఆయన చేసిన సీన్స్ అన్ని గుర్తొచ్చాయి. ఇది ఏంటంటే ఒక జ్యువెల్ థీఫ్, ఒక jewel thief thriller movie. But ఏం చేశారంటే చరిత్రాత్మక బ్యాక్గ్రౌండ్ తీసుకుని కాల్పనికంగా క్రియేట్ చేశారు. చాలా బాగుంది, తప్పకుండా. ఫంటాస్టిక్ గా ఉన్నాడు.
Super blockbuster movie.
Super movie.
Second half అంతా ఎట్లా ఉంది మీకు?
ఐదు వందలు కాదు, వెయ్యి రూపాయలు పెట్టి కూడా కొనొచ్చు
Second half okay,
బోరింగ్
టికెట్లు.
మస్తు ఉంది.
అనిపించింది అంత కదా?
స్టోరీ ఏం లేదు, ఒరిజినల్ క్యారెక్టర్.
బోరింగ్ గా.
సేమ్ సనాతన ధర్మం కోసం పోరాడినట్టు ఉంది movie. Blockbuster hit.
Anasuya guest role ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది. అనసూయ గెస్ట్ రోల్ మస్తు ఉంది.
హీరోయిన్ ఎట్లా అనిపించింది మరి యాక్టింగ్?
హీరోయిన్ యాక్టింగ్ సూపర్ బాగుంది.
అసలు స్టోరీ మీకు ఏం అర్థమైంది? స్టోరీ అనేది ఏం అర్థమైంది మీకు?
జై Janasena.
Story ధర్మం కోసం పోరాడినట్టు, మన తెలుగు కోసం పోరాడినట్టు అనిపించింది. Super hit.
ఎంత రేటింగ్ ఇస్తారు?
Five star, five star, five star.
Five.
Super, second super.
Second half super bro, mind blowing.
Log లేదన్న వాళ్ళు వచ్చి చూసుకోండి. సూపర్.
ఎవరు వచ్చినా పవర్ స్టార్ కిందే.
ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
జింక ఎంత బలిసినా పులికి విందే. స్టార్స్ ఎంత మంది ఉన్నా పవన్ కళ్యాణ్ కిందే.
జై పవన్ కళ్యాణ్.
కలెక్షన్ వెయ్యి కోట్లు దాటుతాయి బ్రో, వెయ్యి కోట్లు పక్కా.